నమస్తే, welcome to Praja Chaitanyam. నేను మీ వరుణ్. రెండు వేల ఇరవై నాలుగు వైసీపీ ఓటమి తర్వాత చాలామంది వైసీపీ నేతలు ఒక్కొక్కరుగా మీడియా ముందుకు వచ్చి ఇప్పుడిప్పుడే మాట్లాడుతున్నారు తమ ఓటమి గల కారణాలు. దాదాపు కూడా ఇక ఎంతకంటే ముందు కూడా జగన్మోహన్ రెడ్డి సమీక్ష ఏర్పాటు చేసినప్పుడు కొంతమంది డ్రైవర్ లేరని, కొంతమంది ఆరోగ్యం బాగాలేదని, కొంతమంది నానా రకాల కారణాలు చెప్పి చాలామంది కూడా ఆ సమీక్ష ఎందుకు ఓడిపోయామో అనే దాని మీద జగన్మోహన్ రెడ్డి చర్చా కార్యక్రమాన్ని పెట్టేటప్పుడు ఎవరు కూడా హాజరు కాలేదు. సో ఇప్పుడిప్పుడే ఒక్కొక్కళ్ళు ఎమ్మెల్యే తేరుకొని ఇప్పుడు బయటకు వస్తున్నారు, ప్రజలు ఇప్పుడిప్పుడే మమేకం అవుతున్నారు. సో ఈ నేపథ్యంలోనే చోడవరం ఎమ్మెల్యే ధర్మశ్రీ కూడా మీడియా ముందుకు వచ్చి జగన్మోహన్ రెడ్డియే నేను ఓడిపోవటానికి గల కారణం అంటూ ఒక సెన్సేషనల్ కామెంట్స్ని అయితే విసిరారు. సో మనందరికీ తెలిసిందే, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత కూటమి దెబ్బకు కూడా వైసీపీ చాలా చతికిలబడింది. దాదాపు కూడా పదకొండు సీట్లకే కైవసం చేసుకుంది ఇక జగన్మోహన్ రెడ్డి పార్టీ. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎన్నో విధాలుగా ఓటమి గల కారణాలను అయితే విశ్లేషిస్తున్నారు. ఆ తర్వాత ఎందుకు దీని మీద ఎందుకు ఓడిపోయామనే దాని మీద సమీక్ష చేపట్టారు. సో ఇక ఎమ్మెల్యేలు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ రీతిలో ఒక్కొక్కరు కూడా ఒక్కొక్క స్టైల్లో ఎందుకు ఓడిపోయి ఎందుకు ఓడిపోయామని చెప్తున్నారు. సో కానీ ఇక ధర్మశ్రీ చోడవరం ఎమ్మెల్యే, అనకాపల్లి చోడవరం ఎమ్మెల్యే ధర్మశ్రీ మాత్రం నేను ఓడిపోయింది జగన్మోహన్ రెడ్డి వల్లే అంటూ కూడా ఏకంగా జగన్మోహన్ రెడ్డి మీదే ఆ యొక్క నిందనైతే పెట్టేస్తారు. అది నిందా లేదంటే నిజమేనా అనేది కూడా జనాలు తేల్చుకోలేని పరిస్థితులు ఉన్నారు. సో ఇదంతా ఏంటి మ్యాటర్ అనేది ఒకసారి చూద్దామా. ఇక అనకాపల్లి జిల్లా చోడవరం లో మీడియాతో మాట్లాడుతూ శనివారం మాజీ mla karanam dharmasri ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఇక చోడవరంలో తన ఓటమికి ప్రధాన కారణం బిఎన్ రహదారిపై ఉన్న గుంతలేనని చెప్పారు. సో ఈ గుంతల వల్లే ఈ బిఎన్ రహదారి గుంతల వల్లే నేను ఓడిపోయానంటూ కూడా ఒక హాట్ కామెంట్ చేశారు. సో అయితే ఇక బిఎన్ రహదారికి మరమ్మతులు చేయాలని ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ముందు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి, అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఎన్నిసార్లు చెప్పించిన చెప్పినా కానీ ఆయన పట్టించుకోలేదంటూ చెప్తున్నారు. సో ఎన్నిసార్లు సీఎంఓ కార్యాలయానికి వచ్చి ఆయన కలిసి ఆయన యొక్క కార్యాలయానికి వచ్చి ఎన్నిసార్లు సీఎంఓలో వినతి పత్రాన్ని సమర్పించినా కానీ పట్టించుకోలేదంటూ కూడా చెప్తున్నారు. సో కేవలం ఆ ఓట్ల తేడాతోనే ఆ యొక్క గుంతలు ఆయన చేయలేకపోయిన పనుల వల్లే నేను ఓడిపోయానంటూ కూడా ధర్మశ్రీ చెప్తున్నారు. దాదాపు కూడా ఎలక్షన్స్కి ముందు ఆ రెండు కోట్ల నిధులు దాకా ఈయన పెట్టానంటూ కూడా చెప్తున్నాడు. సో ఇప్పుడు ఆ కూటమి వచ్చిన తర్వాత ఆ రెండు కోట్ల నిధులు వస్తాయా రావో కూడా ఆ తెలియని పరిస్థితి నాకుంది. సో నాకేం అర్థం కావట్లేదు, కేవలం నేను ఓడిపోవటానికి జగన్మోహన్ రెడ్డి కారణం అంటూ కూడా ధర్మశ్రీ ఘాట్ వ్యాఖ్యలు హాట్ కామెంట్స్ ఇస్తారు. దాదాపు నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలలో ఎవరు కూడా ఈ యొక్క హాట్ కామెంట్స్ ఇప్పటి వరకు కూడా చేయలేదు. ఎలక్షన్లు జరిగిపోయి ఆ నెల రోజులు అయిపోయినా కానీ ఇలాంటి హాట్ కామెంట్స్ ఎవరు కూడా చేయలేదు. కానీ మొట్టమొదటిసారి that media ముందుకు వచ్చి కూడా ధర్మశ్రీ అనకాపల్లి చోడవరం ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే ఈ రకమైన హాట్ కామెంట్స్ చేయటం అనేది ఒక జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్స్ను కూడా తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారని కూడా చెప్పవచ్చు. సో దీని మీద జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా స్పందిస్తారో చూడాలి. దాదాపు కూడా కేటీ కేతిరెడ్డి కూడా నేను సీఎం ఆఫీస్కి పొద్దున్న సాయంత్రం దాకా కూర్చొని చాలా రోజులు కూడా తిరిగి వచ్చాను, బట్ సీఎంని కలవటానికి కూడా మాకు పర్మిషన్ ఇవ్వలేదు. అక్కడున్న ఒక ఒక వ్యక్తి వల్లే ఇదంతా కూడా జరుగుతుందంటూ కూడా కేతిరెడ్డి కూడా చాలా హాట్ కామెంట్స్ని ఇంతకుముందు చేశారు. సో అదేవిధంగా అంటే ఇక్కడ లోకల్లో లోకల్గా అదేవిధంగా కింది స్థాయిలో జరుగుతున్న మ్యాటర్స్ని కూడా జగన్మోహన్ రెడ్డికి చేరివేయడంలో ఎమ్మెల్యేలు కొంతమంది విఫలమైతే, ఇలాంటి ఎమ్మెల్యేలు ఉన్నా కానీ జగన్మోహన్ రెడ్డికి ఈ వార్తను వెళ్ళేదా కూడా చేరవేయటానికి కూడా చాలామంది ఆసక్తి చూపలేదు. అందుకే ఒక రకంగా ఆ వైసీపీ ఘోర పరాజయం చెందిందని చెప్పొచ్చు. దాదాపు కూడా ఇగో ఇంకొక రకంగా చూస్తే జగన్మోహన్ రెడ్డికి చెప్పినా కానీ ఆయన పట్టించుకోవట్లేదు అంటూ బిఎన్ రహదారి అనేది చాలా క్లిష్టమైన ఒక రహదారి, దీన్ని పునరుద్ధరించాలి, దీని యొక్క గుంతలు పూడ్చాలంటూ కూడా ఎన్నోసార్లు చెప్పుకున్నా కానీ జగన్మోహన్ రెడ్డి పట్టించుకోలేదంటూ కూడా ధర్మశ్రీ చెప్తున్నారు. సో అంటే దాదాపు కూడా రెండు కోట్లు ఖర్చు పెట్టారు, దానికోసం ఈయన సొంత నిధులు ఖర్చు పెట్టారు. సో ఇప్పుడున్న కూటమి ఆ నిధులను విడుదల చేస్తుందో లేదో కూడా తెలియదు అంటూ కూడా ధర్మశ్రీ వాపోతున్నారు. కేవలం అందుకోసమే ఇప్పుడు అయినా కానీ రోడ్డు వేపించినా కానీ అక్కడున్న ధర చోడవరంలో ఉన్న ప్రజలు నన్ను నమ్మలేదు అంటూ కూడా ధర్మశ్రీ తను ఓడిపోవటానికి గల కారణము జగన్మోహన్ రెడ్డి అంటూ కూడా గట్టిగా వాపోయిన పరిస్థితి కనిపిస్తోంది. చూద్దాం ఇక దీని మీద సీఎంఓ ఏ విధంగా ఆఫీస్ జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా స్పందిస్తారో, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్స్ కూడా తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏంటి జగన్మోహన్ రెడ్డి మీద ఈ యొక్క నిందను వేస్తున్నామంటూ కూడా ధర్మశ్రీ మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సో చూద్దాం మరి ఇది ఏ విధంగా రాజకీయ నిప్పు రాగ చేసుకుంటుందో, అదేవిధంగా కూటమి దీని యొక్క అస్త్రంగా మార్చుకునే పనిలో పడ్డదా, లేదంటే ఇక్కడ కాంగ్రెస్ కూడా ఎప్పుడే ఛాన్స్ దొరికిద్దా అంటూ చూస్తూ ఉంది. సో కాంగ్రెస్ పార్టీ కూడా దీన్ని ఒక అస్త్రంగా మార్చుకునే ప్రయత్నాలు ఏమైనా జరుగుతుందా, లేదంటే జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా స్పందిస్తారో, అదేవిధంగా ఒక అధికారిక ప్రకటన దీని మీద ఏ విధంగా వస్తుంది అనేది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. స్టే విత్ అస్ మరిన్ని అప్డేట్స్ కోసం.